ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారి మూతిని ఇట్లా సూర్యునికి అడ్డం పెట్టి సూర్యున్ని ఏ రకంగా ఆపాలని ఆయన ప్రయత్నం చేస్తే అది విఫలమవుతుందో, అది హాస్యాస్పదమో, ఆ రకంగానే ఈ కేసులను పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవటం కూడా అంతే హాస్యాస్పదమని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెట్టిన ఎమర్జెన్సీ రోజులను ఎమర్జెన్సీ రోజులను చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాట్లాడితే కేసులు, ప్రశ్నిస్తే కేసులు, విమర్శిస్తే కేసులు, సభలు పెడితే కేసులు, సమావేశాలు పెడితే కేసులు, కూర్చుంటే కేసులు, లేస్తే కేసులు, కేసులే కేసులు అనుకుంటూ ఈ రాష్ట్రంలో అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ పక్కన పెట్టి ఆయన ఇలాంటి అక్రమ అరెస్టులు, తప్పుడు కేసులపైన దృష్టి సారించినారు. దయచేసి మీరు ఏదైతే ఈ దుర్మార్గాన్ని, దౌర్జన్యాన్ని నమ్ముకున్నారో దీనితో ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే విసికి వేసారడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రజల, ఈ రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో అనేక రకాల దాడులు, అనేక రకాలుగా దౌర్జన్యాలు వైఎస్ఆర్ Congress పార్టీ లీడర్ల పైన కానీ కార్యకర్తలను హరించి వేస్తున్నారు. ఈ తప్పుడు కేసులకు, అక్రమ అరెస్టులకు వైఎస్ఆర్ Congress పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ ఎవరూ భయపడనక్కర్లేదు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు ఓడేది లేదు, చంద్రబాబు నాయుడు గెలిచేది లేదు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కేసు విచారణ ఏం జరిగింది చెప్పండి.
సార్, విచారణ అయిపోయిందా? మళ్ళీ విచారణ రమ్మన్నారు సార్.
కేసు విచారణ ఏం జరిగింది చెప్పండి.
సార్, విచారణ అయిపోయిందా? మళ్ళీ రమ్మన్నారా?
కేసు విచారణ జరిగింది. నాకు నోటీసును కూడా నాకు సర్వ్ చేయడం జరిగింది. మరొక నోటీసును కూడా
చెప్పండి సార్ రివర్స్లో.
సర్వ్ చేయడం జరిగింది. దీంట్లో సారాంశం ఏమంటే, ఈ ఎవిడెన్స్ను ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించరాదు. పోలీసు వారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఇన్వెస్టిగేషన్కు రావాలి, కోర్టుకు కానీ పోలీసు వాళ్ళు పిలిచినప్పుడు కానీ. తర్వాత ఎవిడెన్స్ను ఎక్కడ కూడా డిస్ట్రాయ్ చేయడానికి కానీ, సాక్షులను బెదిరించడానికి కానీ ప్రయత్నం చేయకూడదు అనేది జనరల్గా అందరికి ఇచ్చే నోటీసే. జనరల్ నోటీసు నాకు కూడా ఇవ్వడం జరిగింది. నేను పోలీసు వ్యవస్థకు పూర్తి స్థాయిలో సహకరిస్తానని కూడా ఈ సందర్భంగా పోలీస్ వ్యవస్థకు కూడా తెలియజేయడం జరిగింది.